వీడియో తమ్నేల్ అయితే చూసింటారు ఇప్పటికి. నేను దేని గురించి అయితే వీడియో తీస్తున్నాను మీకు ఇలా ఫుల్ క్లారిటీ ఇస్తాను మొత్తం. దేని గురించి అంటే యూట్యూబ్లో మీరు చూస్తున్నారు కదా వీడియోలు, దాని గురించి మొత్తం నేను ఫుల్ క్లారిటీ ఫుల్గా క్లారిటీ ఇస్తాను నేను. వాళ్ళు ఏం చెప్తుర్రో అసలు జరిగేది ఏందో మొత్తం నేను చెప్తా. అంటే వాళ్ళు పెడుతుర్రు ఏమని, అన్న మీరు కోళ్ళ షెడ్ వేసుకోరు, నెలకు నెలకు లక్ష రూపాయలు లక్ష ఎనభై వేల సంపాదన, అది కూడా యాభై కోళ్ళతోని, లేకపోతే పదివేలతోని లక్ష రూపాయల సంపాదన. నేను చెప్తా ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి నలభై కోళ్ళు, నేను దానికి ఎంత ఖర్చు అవుతుంది అంటే వాళ్ళు పెట్టే దాన దానతో ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది, నేను పెట్టే దాంతో ఎంత ఖర్చు అవుతుంది మొత్తం మీకు ఫుల్ డీటెయిల్ చెప్తా ఈ వీడియోలో. లాస్ట్ చివరి వరకు అయితే చూడండి, ఎందుకంటే యూట్యూబ్లో ఎన్నో వీడియోలు చూసి ఉంటారు, సో మీకు అర్థమైపోతుంది ఏంది ఎంత ఖర్చు అవుతుంది ఎట్లుంటుంది అని. నేను ఫుల్ క్లారిటీ ఇస్తే ఇప్పుడు మీకు చెప్తా నేను. ఇప్పుడు చూడండి అన్న, ఒక అక్క ఇప్పుడు తమ్ముళ్ళు నేను పెట్టినా కదా, లక్ష రూపాయల సంపాదన మరి నెలకు అంటున్నా, పదివేలతోని ఇంటి దగ్గరే కోళ్ళ షెడ్లో లక్ష రూపాయల సంపాదన. ఇప్పుడు నేను చెప్తా, పదివేల కోళ్ళు తెచ్చినా ఉన్నా ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి ఇవే కోళ్ళు పదివేలు. ఇవే కోళ్ళు కానీ లేకపోతే చిన్నవి తెచ్చుకోరు, మీరు చిక్స్ తెచ్చుకున్నారు అనుకోండి, ఒక్కొక్క కోడి పిల్ల అరవై రూపాయలు. అరవై రూపాయలు అంటే మీకు ఎంత పడుతుంది? అరవై రూపాయలకు ఒక కోడి పిల్ల తీసుకున్నా మీకు పదివేల ఎనభై రూపాయలకు ఎన్ని అంటే నూట అరవై ఎనిమిది ఏమో కోడి పిల్లలు వస్తుంది. నూట అరవై ఎనిమిది కోడి పిల్లలు అంటే నూట అరవై ఎనిమిది కోడి పిల్లలకు ఒక్కో కోడి పిల్ల ఏం లేదన్నా ఒక ఐదు గ్రాములన్నా తింటుంది పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. మీరు ఒక బ్యాగు బయట కొంటే ఏంది, యాభై కిలోల బ్యాగు రెండు వేల ఐదు వందలు రెండు వేల రెండు వందలు ఉంది. ఇప్పుడు దాన్ని కూడా చెప్తాను నేను. ఒక్క కోడి పిల్ల వచ్చేసి ఒక్కో రోజు ఒక వంద గ్రాములు తిన్నది అనుకోండి, వంద గ్రాములు తింటే మనకు నెల వచ్చేసరికి నెలకు ఐదు క్వింటల్ దానా కావాలి. ఐదు క్వింటలకు వచ్చేసి ఎంత, ఇరవై వేలు. ఇరవై వేల దాన అయితే వాళ్ళు పదివేల కోళ్ళకు లక్ష రూపాయల సంపాదన ఉంది. ఇప్పుడు ఇది ఇరవై వేలు ఒక్క నెలకు. ఒక్క నెల అంటే ఇప్పుడు అవి ఇప్పుడు ఆ తమిళనాడులో పెట్టింది ఏంటంటే వన్ డే చిక్స్ అని పెట్టారు. అవి మినిమం పెరిగి గుడ్డు పెట్టేసరికి ఆరు నెలలు కావాలి. ఆరు నెలలు అంటే ఎంత అవుతుంది? ఆరు నెలలు అంటే నెలకి ఇరవై వేలు. నెలకి ఇరవై వేలు అంటే లక్ష ఇరవై వేలు తిండికే అవుతుంది కోడి పిల్లలకు. లక్ష ఇరవై వేలు తిండికే నాకు నెలకు లక్ష రూపాయలు కోడి పిల్ల ఇంటి దగ్గర పెంచుకునే సంపాదన లక్ష రూపాయలు అంటే మీరు ఎట్లా నమ్ముతారో నాకు అర్థం కాదు. మళ్ళీ వ్యూస్ కూడా మళ్ళీ లక్షలలో ఉంటాయి. మీ నిజం చెప్పి మాలాంటి వాళ్ళకేమో యాభై అరవై వంద అట్లా. తమ్ముళ్ళు చూడగానే మొత్తం మంచిగా పోయి క్లిక్ చేస్తారు, చూస్తారు వీడియోలన్నీ. మేము అన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోళ్ళ వీడియోలు అయితేనేమో స్కిప్ చేసుకుంటా కట్ చేసుకుంటా వీడియోలు చూస్తారు. ఏ లెంత్ బాగా అవుతుంది. వాళ్ళేమో రెండు ఒక ఐదు నిమిషాలలో మొత్తం లక్ష రూపాయలు సంపాదించగా నమ్మి పోలీసులు పెడతారు. మేము నిజం చెప్పేటోళ్ళం మేము వీడియో చేస్తేనేమో మాలాంటి వాళ్ళు నమ్మరు, అంతే కదా. ఇంకొక అన్న రెండు నెలల లక్ష రూపాయల సంపాదన, అవి కూడా మళ్ళీ ఇన్ని యాభై కోళ్ళు. ఒకటన్నా ఇప్పుడు యాభై కోళ్ళు ఉన్నాయి, యాభై కోళ్ళు ఎన్ని గుడ్లు పెడతాయన్న? ఒక్క కోడి పది గుడ్లు వరకు, పది గుడ్లు పది గుడ్లు అంటే వచ్చేసి పది గుడ్లు అంటే ఐదు వందల గుడ్లు అనుకో. ఐదు వందల గుడ్లకైనా నీకు ఎన్ని మిగులుతుంది? ఐదు వందల పిల్లలకైనా ఒక వంద పోని నాలుగు వందలు మిగులుతుంది. నాలుగు వందల పిల్లలకు నీకు నెలకు ఎంత సంపాదన అవుతుంది? ఇప్పుడు ఇరవై ఇరవై నూట అరవై ఎనిమిది పిల్లలకే నెలకు ఇరవై వేలు అవుతుంది. నాలుగు వందల పిల్లలకి ఎంత కావాలి అది కూడా చెప్తాను. నాలుగు వందల కోడి పిల్లలు, నాలుగు వందల కోడి పిల్లలు అంటే దాంట్లో ఎంత మనకు దానా రోజుకు ఒక ఒక వంద గ్రాములు తిన్నా ఏం లేదన్నా నెలకు ఒక నలభై ఎనిమిది వేలు అవుతుంది. మొత్తం ఏంటంటే ఒక్క నెలకు ఒక టన్ను రెండు వందల కిలోలు తింటుంది కోడిపిల్ల. అంటే కోడిపిల్ల అంటే పెరుగుతుంది కదా ఆరు నెలలకు, ఆరు నెలలకి ఒకటే నెలకు, ఒక్క నెల ఖర్చు, ఒకటే నెల, ఆరు నెలలు కాదు ఖర్చు, ఒకటే నెల, ఒక్క నెలకు నలభై ఎనిమిది వేల ఖర్చు. ఎన్ని? నాలుగు వందల పిల్లలకు. వాళ్ళు పెట్టిన తమ్మునేమో రెండు నెలల లక్ష రూపాయలు సంపాదన. నీకు ఆరు నెలల కాకంటే ఒక్క నెలకు నలభై ఎనిమిది వేలు అంటే ఆరు నెలలకు ఆ కోడి పిల్ల, ఇప్పుడు కోడి ఒక పెట్టె పెరగాలన్నా కానీ గుడ్లు పెట్టడానికి మళ్ళీ టైం రావాలన్నా ఏం లేదన్నా ఒక నాలుగు నెలలు అయితే టైం పడుతుంది. అది కూడా చెప్తాను నేను. అంటే కోడి పిల్లలు ఇప్పుడు నాలుగు నెలలు అన్నా కదా దాంట్లో లాభం ఎంత వస్తుంది? నాలుగు వందల కోడి పిల్లలకి తిండి ఖర్చే నలభై ఎనిమిది వేలు, దాంట్లో మెడిసిన్ అవి ఉంటాయో పోతాయో తెలియదు. అది కూడా చెప్తాను. కోళ్ళు అమ్ముతే ఒక్క ఒక్క కోడి ఆరు వందలు వేసుకో, ఇక పెట్టే పుంజు కిలోన్నర రెండు కిలో ఉంటుంది, ఆరు వందలు వేసుకో, ఆరు వందలు ఇటు నాలుగు నాలుగు వందల పిల్లలు. చెప్పినా ఇప్పుడు మన తిండి ఖర్చు ఎంత? నలభై ఎనిమిది వేలు. ఆరు నెలలకు రెండు లక్షల ఎనభై ఎనభై ఎనిమిది వేలు అవుతుంది తిండి ఖర్చు. దాంట్లో మెడిసిన్ మెడిసిన్ ఏం కాదు, మెడిసిన్ వేసుకుంటే ఎంత మూడు లక్షలు అనుకో. ఇప్పుడు దీనికి అమ్మితే ఎంత వస్తాయి? నాలుగు వందల కోళ్ళు ఆరు వందల కోటి అమ్ముకున్నా కానీ ఎంత అవుతుందో చూద్దాం. నాలుగు వందల కోళ్ళు ఇంటూ ఒక్క కోడికి ఆరు వందలు వేసుకున్నా అంటే ఒకటి కొన్ని తక్కువ ఉంటాయి, నాలుగు వందలు అట్లా ఇటు ఉంటాయి. నేనైతే ఎంత వేసినా వాళ్ళు చెప్పే ప్రకారం అయితే ఆరు వందలే వేసిన ఒక్క కోడికి. నాలుగు వందల కోళ్ళ కంటే ఎంత అవుతున్నాయి? రెండు లక్షల నలభై ఎనిమిది వేలు ఏమవుతున్నాయి. ఖర్చు పెట్టేదేమో మూడు లక్షలు, మన ఇది మన కోళ్ళకు వచ్చేదేమో రెండు లక్షల నలభై ఎనిమిది వేలు. దాంట్లో పిల్లలు ఉంటే తెలియదు, వచ్చేది తెలియదు. మళ్ళీ అది కూడా నేను మూడు నెలలకు నాలుగు నెలలకు అది కూడా పెట్టలేదు. ఒక్కొక్క కోడి కిలో కిలో లెక్క వేసిన, ఒకటి కిలోన్నర కావచ్చు, రెండు కిలోలు కావచ్చు. అంతెందుకు నలభై ఎనిమిది వేలు అనుకో, మూడు లక్షలు వేసుకో, మూడు లక్షలు మూడు లక్షలు ఆడికాడికి సరి సమానం. వాళ్ళు చెప్పేదేమో నెలకు రెండు లక్షల సంపాదన, మూడు లక్షల సంపాదన, వాళ్ళే అయితే నమ్ముతారు. నేను నీ ఇంత మంచి వీడియో పెట్టి మంచిగా మీకు క్లారిటీగా ఎంత తక్కువ వేసుకుని కూరలు ఎట్లా దానా గీనా అన్నీ చెప్పిన అన్నీ చెప్పినా కూడా మాలాంటి వాళ్ళ మాటలు వినరు. మీరు వాళ్ళు చెప్పినట్టు వింటారు. వాళ్ళు బస్తాలు ఏంది ఆ గోధుమలు అవి ఇవి అన్నీ ఏంటంటే మన దగ్గర ఉన్నది వేరు తక్కువ దొరికింది. వాళ్ళు బస్తాలు బ్యాగులు అవి ఇవి అనుకుంటే అవి చెప్తారు. దాన్ని బట్టి మీరు నమ్మి మీరు కూడా పెద్ద పెద్ద ఫాములు పెట్టుకొని ఒక్క బస్తా ఇది ఒక్క బస్తా యాభై కిలోల బస్తా రెండు వేల ఐదు వందల రూపాయలు. ఒక్క కిలో దానా రోజుకి వచ్చేసి ఒక కిలో ఒక కిలో దానాకు నలభై రూపాయలు. యాభై కిలోలు వేసుకోరు ఎంత అవుతుందో. నా దానా చూడు, మీకు ఇక్కడ ఏమైనా కనబడుతున్నాయి దానాలో మక్కలు ఇక్కడ ఏమైనా దాంట్లో కూడా చూడు ఏమైనా కనబడుతున్నాయి? కనబడాయి. ఎందుకంటే నేను అంత పెట్టుబడి పెట్టలేను, మా దగ్గర ఉండే తక్కువ ఖర్చు. అందుకని ఫస్ట్ వీడియో పెట్టినా, పార్ట్ వన్ పెట్టి వీడియో పెట్టినా, పార్ట్ టూ వీడియో కూడా పెట్టినా. ఎందుకంటే మీకు క్లారిటీ అర్థమవుతుంది అని పెట్టే వాళ్ళకు. వాళ్ళు కొద్దిగా పెద్దగా మనం సక్సెస్ అయ్యేసరికి వాళ్ళ ఏం చెప్తే అది నమ్ముతారు. ఇప్పుడు నేను కూడా అట్లా పెట్టాలనుకుంటే పెట్టచ్చు వీడియోలు. నెలకు ఐదు వేల సంపాదన, లేకపోతే రోజుకు ఐదు వేల సంపాదన. ఏమైనా కోడి నలభై కోళ్ళు ఉన్నాయి, ఆ గుడ్లు పెడితే ఎంత వస్తాయి, ఆ పిల్లలు తీస్తే ఎంత అవుతాయి. ఆ పిల్లలు పుట్టక ముందు నువ్వు పిల్లలు పెరిగినాక వీడియో పెడితే ఏం లాభం? పిల్లలే లేవు, వాళ్ళ గుడ్లే లేవు, కోళ్ళే లేవు, ఆ వీడియో పెట్టుకుని ఏం లాభం? నీ యాభై కోళ్ళు తెచ్చినా నెలకు లక్ష రూపాయలు సంపాదన. పదివేల పెట్టుబడి పెడితే లక్ష రూపాయల సంపాదన. పదివేల పెట్టుబడి పెడితే ఎన్ని కావాలి సంపాదన? లక్ష రూపాయల సంపాదన రావడానికి. దాని తిండి ఖర్చు, రోగాల ఖర్చు, రోగాలు ఏ కాలంలో ఒక్కొక్క రాగ ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రోగం వస్తుంది కోడికి. ఆ కోళ్ళకు మందులు, ఆ కోళ్ళకు మందులు వేసిన ఆ కోళ్ళు బతుకుతుందో లేవో తెలియదు. లక్ష లక్షల సంపాదన అనగానే పోతారు మంచిగా వస్తాను పోతారు, షెడ్యూల్ గిడ్డలు వేసి కదా వీడియో మంచిగా ఏం చేస్తారు. వీడియో కనుక నచ్చినట్టయితే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉన్నది, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోలు చేసినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching. Love you.